రిజర్వేషన్ పై చేసినటువంటి అసెంబ్లీలో తీర్మానం చేసినటువంటి వాళ్ళందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ మరి ఈ దేశమునే మొట్టమొదటిసారిగా బీసీ కానీ ఎస్సీ కానీ రిజర్వేషన్ కోసం మన ముఖ్యమంత్రి వరియులు రేవంత్ రెడ్డి గారు చేసినందుకు వారికి రుణపడి ఉంటాము వాళ్ళు అదేవిధంగా ఈ ఉమ్మడి జిల్లా నుంచి మరి ఎవరైతే ఉన్న ప్రభాకర్ గారు ఉన్నారో ఆది ఉన్నారో వీళ్ళిద్దరు కూడా వీళ్ళ త్రి పోషించి వారనే మన కోట ప్రభాకర్ గారు ఆ తీర్మానాన్ని ప్రవేశపెట్టారు ఎందుకంటే ఈ ఈ జిల్లాలో మన కాంగ్రెస్ ఉన్నటువంటి ఎవరైతే ఎమ్మెల్యేలు మంత్రులు ఉన్నారో వాళ్ళు కూడా దీనిపై ఎంతో కఠిన చర్యలు తీసుకొని మరి ఎస్సీలకు కానీ ఎస్సీలకు కానీ బీసీలకు కానీ రిజర్వేషన్ ఏర్పాటు చేసినందుకు మన ముఖ్యమంత్రి వారికి పార్లమెంటరీ ప్రతిపక్ష అయినటువంటి రాహుల్ గాంధీ గారి నిర్ణయం మేరకు దేశంలోనే తొలిసారిగా విలకరణం చేపట్టి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించినప్పుడు ఇచ్చిన మాట ప్రకారంగా తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపించడం జరిగింది దాన్ని తిరిగి అసెంబ్లీలో ముక్తఘట్టంతో ఏక ఘట్టంగా అన్ని పక్షాలతో ఏకగ్రీవంగా ఆమోదించడం జరిగింది దాన్ని గవర్నర్ గారి దగ్గర కూడా పంపించడం జరిగింది అఖిలపక్ష మీటింగ్ కూడా జరగబోతున్నా ఉన్నది కావున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రెడ్డి అయినప్పటికీ వారు బీసీలో ఉన్నటువంటి ప్రేమతో బీసీ ఒక పక్షపాతిగా వివరిస్తున్నటువంటి వారికి కృతజ్ఞత పూర్వకం ధన్యవాదాలు చెప్తా ఉన్నాము అలాగే బీసీసీ అధ్యక్షుడు మహేష్ అన్న గారికి మన గౌరవ మంత్రివర్యులు పొందం గారు కీలక పాత్ర పోషించి బీసీ బిల్లు బీసీ బిల్లుకు ముందు పోయినట్లు చర్యలు తీసుకున్నందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను అలాగే మన విప్పైనటువంటి భీమరాగడ శాసనసభ్యులు ఆది సీనన్న గారికి మన యొక్క ఇన్ఛార్జ్ అయినటువంటి కేకే మంద్రన్న గారికి కూడా కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం ఇది దేశవ్యాప్తంగానే ఒక చర్చ సంబంధం అయింది రెండు సార్లు ఎందరి మందరి దగ్గర కూడా నిరాహార దీక్షలు చేయడం జరిగింది ఈ యొక్క ఉధృతిని తట్టుకోలేక కేంద్రం కూడా కులకరణ చేపడాలని నిర్ణయించినటువంటి సందర్భంగా మా యొక్క ప్రభుత్వ పెద్దలందరికీ కేబినెట్కు ఉద్యోగం కాబట్టి లో భాగంగా రాహుల్ గాంధీ గారి ఆలోచన మేరకు రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ గౌరవ రేవంత్ రెడ్డి గారు ఏదైతే సబ్కమేట్ వేసి మన కులకాలను చేపట్టి ఇవాళ ఫార్టీ టూ పర్సెంట్ అమలు చేస్తామని చెప్పి దేశంలోనే మొట్టమొదటిసారిగా ఈ బిల్లు పాస్ చేసిన కనుక మా ముఖ్యమంత్రి రేవర్ధన్ రెడ్డి గారికి అలాగే బీసీ సంక్షేమ శాఖ పార్టీ ప్రభాకర్ గారు బిల్లును ప్రవేశపెట్టినప్పుడు ఆది సినిమా మన మన బేబుల శాస్త్ర సభ్యులు ప్రభుత్వ రిపు ఆది శ్రీనివాస్ గారు బలపరచడం మన రాష్ట్ర పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు కూడా ఢిల్లీ నుండి అయితే విజయావారులైతేనేమి చిత్రమంత్రులైతేనేమి పూర్తి సహాయ సహకారాలు అందించిన ముక్త కట్టంతో రెడ్డి గారి ప్రభుత్వం ఈ బిల్లు పాస్ చేసిన సందర్భంగా వారికి బీసీల పక్షాన తెలుస్తూ ఇది దేశంలోనే మొట్టమొదటి చేసిన మా దేవంత్రెడ్డి గారికి మరొక్కసారి మనసు పూర్వకంగా రాష్ట్ర బీసీ ఒక బీసీ బిడ్డగా ఒక మరో మైలురాయి మరొక చరిత్రాత్మకమైనటువంటి ఘట్టం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గతంలో మనకు మొత్తం కులంకరణ సర్వే చేయించి ప్రజాప్రభుత్వం ఏర్పాటు తర్వాత రాహుల్ గాంధీ గారి యొక్క దేశ దేశంలో మొత్తం పాదయాత్ర చేసినటువంటి సందర్భాన్ని పురస్కరించుకొని ఈ దేశంలో ఉన్నటువంటి అత్యధిక సంఖ్యా సంఖ్యాకులైనటువంటి బీసీలందరికీ కూడా రాజకీయంగా ఉద్యోగంగా రంగాల్లో ప్రాధాన్యత ఇవ్వాలనేటువంటి ఆదేశాలకు సంకల్పానికి అనుగుణంగా ఈ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఉలంఘన చేపట్టి దేశానికే ఆదర్శంగా నిలిచినటువంటి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మన బీసీ సంక్షేమ మంత్రి గారు ఉన్న ప్రభాకర్ గారు మరి మంత్రివర్గ ఈ క్రమంలో మరి ఇప్పుడు ఎలక్షన్ హైకోర్టు ఆదేశాల మేరకు ఎన్నికలు సెప్టెంబర్ ముప్పై తేదీలోనే జరపాలనేటువంటి ఉద్దేశంతో ఆ హైకోర్టు ఆదేశాల దూసా తప్పకుండా పాటించాలనేటువంటి ఉద్దేశంతో మళ్ళీ నిన్న కేంద్రంలో వాళ్ళు రాజ్యాంగ సవరణ చేయనప్పటికీ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకమైనటువంటి జీవో తీసి ప్రత్యేకమైనటువంటి నిర్మాణం చేసి ఈ ఇదివరకు ఉన్నటువంటి ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ సడలింపు చేసి మరి ఫార్టీ టూ పర్సెంట్కి ఏకగ్రీవంగా ఆమోదం చేసి రేపు రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో మొట్టమొదటగా ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు రాబోతున్నాయి ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ల అమలు మన జిల్లాలో ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీల్లో చైతన్యవంతమైనటువంటి యువకులకు కానీ ప్రజాప్రతినిధులకు కానీ మళ్ళీ ఒక సువర్ణ అవకాశం రాబోతుందనే విషయాన్ని గుర్తు చేస్తూ ఈ యొక్క అవకాశాన్ని మంచి సద్వినియోగం చేసుకొని ఈ ఉమ్మడి జిల్లాలో నలభై రెండు శాతం రిజర్వేషన్ల ప్రకారంగా మహిళలు కూడా ఫిఫ్టీ పర్సెంట్ మహిళలకు రిజర్వేషన్ ఉంటుంది ఆ రిజర్వేషన్కి పర్సెంట్ చేసినటువంటి స్థానిక సంస్థలు చేసినటువంటి మన రావు మనం రాజీవ్ గాంధీ గారు చేసింది ఆ క్రమంలో మరి ఇందిరమ్మను రాజీవ్ గాంధీ గారి తలపిస్తూ రాహుల్ గాంధీ గారి యొక్క ఆదేశాల ప్రకారం ఈ రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాల యొక్క సంక్షేమమే ధ్యేయంగా అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపడుతూ శాంతి క్రాఫ్ట్ పార్ట్మెంట్ నలభై రెండు శాతం రిజర్వేషన్ నిన్న అసెంబ్లీలో తీర్మానం చేసినటువంటి సందర్భంగా ఈ యొక్క చట్టాన్ని తీసుకొచ్చినటువంటి క్రమంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరి ఆనాడు మనకు మేనిఫెస్టో రూపకల్పన చేసినటువంటి గౌరవ మన ఉమ్మడి జిల్లా మంత్రివైన సుందర్బాబు గారికి మన జిల్లా బీసీ ముద్దుబిడ్డ మరి బీసీ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు ఆ బిల్లును ప్రవేశపెట్టడం మన జిల్లాలో మన ఉమ్మ మన రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ శాసనసభ్యులు ప్రభుత్వం గౌరవ ఆది శ్రీనివాస్ గారు దాన్ని ప్రతిపాది బలపరచడం తర్వాత మనం అందరం కూడా సంబరాలు తప్పుకోవడం ఈ రకంగా ఒక చారిత్రాత్మకంగా ఘట్టం జరిగింది మన మన జిల్లాలో ఉన్నటువంటి రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉన్నటువంటి అందరు కూడా యువకులు బీసీ చైతన్యవంతమైనటువంటి యువకులందరినీ ముందుకొచ్చి ఈ యొక్క నలభై రెండు శాతం రిజర్వేషన్ సద్వినియోగం చేసుకొని రాబోయే ఎన్నికల్లో మరి యొక్క కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించాలి బీసీ ప్రజలందరూ కూడా ఎందుకంటే బీసీ ప్రజలు ఎందుకంటున్నాం నాయకులు ఎందుకు కాదు అంటే ఇది ఒక విద్యా ఉద్యోగ అవకాశాలు ఒక పార్టీ పరంగా కాదు విద్యా ఉద్యోగ అవకాశాలు అన్ని పార్టీలకు ఈ పార్టీ ఆ పార్టీ కాకుండా అందరికీ వారికి ఇచ్చేటువంటి విధానంగా ఉంటుంది కాబట్టి అందరం కూడా ప్రభుత్వానికి రుణపడి ఉంటాం అన్ని కుల సంఘాలు కూడా ప్రభుత్వానికి రుణపడి ఉంటాయన్నటువంటి విషయాన్ని తెలియజేస్తూ బీసీ కుల సంఘాలు అన్నిటి పక్షాన ఒక బీసీ పెద్దగా బీసీ కార్యకర్తగా బీసీ నాయకుడిగా ప్రభుత్వానికి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరి మంత్రివర్గానికి బీసీ మంత్రివారి పొన్నం ప్రభాకర్ గారికి మరి హాలు శ్రీనివాస్ గారికి మా ఉమ్మడి జిల్లా మంత్రివారి శ్రీధర్ బాబు గారికి మొత్తం మంత్రివర్గానికి హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు ఈ బీసీ ప్రజల పక్షాన తెలియజేసుకుంటూ కాంగ్రెస్ పార్టీ వెంట ప్రజలు బీసీ ప్రజలందరూ ఉంటారనేటువంటి ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ వారందరికీ కృతజ్ఞతలు ధన్యవాదాలు